హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. ఇగో మన ఫ్రెండ్స్ ఇంకా రోజు ట్రై చేస్తాండ్రు. మంచి కూరగాయల తిప్పల తప్పుతుంది, కూరగాయలు కొనుడు తప్పుతుంది. మంచిగా చేపలు పట్టుకుంటాండ్రు, గాలం బట్టి పట్టుకుంటారు. ఈ విధంగా మనకు తెలిసిన వాళ్ళన్నమాట వీళ్ళు. రోజు పొద్దున సాయంత్రం మంచిగా ఎర్రలు మట్టిలో తవ్వుతారు, మెత్త మెత్తగా నీళ్లున్న కాడ. అదే కష్టమవుతుంది వీళ్ళకు, ఆ మట్టిలో ఉన్న ఎర్రలను పట్టుకొని వచ్చి ఇక్కడ వైట్ కనిపిస్తుంది చూసిండ్రు, అక్కడ గాలం వేసిర్రు అన్నమాట. వాటిని ఎర్రలని గాలానికి తొడిగి చేపలు పడతారు. రోజు ఇదే పని. నేను ఫస్ట్ వచ్చేసరికి ఒక పావు గంట అరగంట సేపు వీళ్ళకు చేపలు పడలేదు, నన్ను తిట్టుకుంటారు అనుకున్నా. ఈ దరిద్రపోడు వచ్చిండు కదా అట్లనే అనుకుంటారు, వీడు వచ్చిండు చేపలు పడతలేవు అనుకుంటారు. కానీ ఇక పడ్డది ఒకటి. ఇంకా అప్పుడు కొద్దిగా హ్యాపీ ఫీల్ అయ్యిండు అనమాట. కొందరు కళ్ళు పడితే చేపలు పడాయి, చూపిస్తాను చూసిర్రా, ఫుల్ ఖుషి. నువ్వు చూసిండ్రా, ఈ అబ్బాయి వాళ్ళ తండ్రి ఉన్ను ఇంతకుముందు చేపలు పెట్టిన ఆయన ఇద్దరు దోస్తులు, వాళ్ళిద్దరు వచ్చేది. కానీ ఇక వాళ్ళ తండ్రి ప్లేస్లో ఈయన వచ్చిండు. ఇంకా ట్రై చేస్తాండ్రు చేపలు పట్టనీకి. ఒడిస్సా అట వీళ్ళు, ఒడిస్సా నుంచి వచ్చారు, ఇక్కడ దాబాలో వర్క్ చేస్తారు. ఫ్రెండ్స్, అసలు విషయం మర్చిపోయినా, ఇది ఇక్కడ కెనాల్ అన్నమాట, కాకతీయ కెనాల్. ఇక్కడ ఇప్పుడు నీళ్లు ఇడవడం బంద్ అయిపోయినాయి కదా, ఇక్కడ నీళ్లు పైనుంచి ఇక్కడ గేట్ ఉంటుంది, గేట్ దగ్గర ఇక్కడ కింద పడతాయి అన్నట్టు. ఇక్కడ లోతు ఉంటుంది, దీంట్లో చేపలు నిల్వ ఉన్నాయన్నమాట. ఇంట్లో పట్టుకుంటున్నారు చేపలు. నవ్విండు కదా, హ్యాపీ అన్నమాట. ఇంకొకటి పడ్డది చేప. ఇక నన్నైతే తిట్టుకోరబ్బా. ఎన్ని చేపలు పడతాను రోజుకు? ఒక కిలో పట్టుకుంటున్నావా?
అవునా?
రోజు వండుకొని తింటున్నావా? ఏదేమైనా అలా చేపలు నిల్వ ఉన్నాయి, అవి పట్టకపోయినా కూడా చచ్చిపోతాయి ఈ ఎండకు. ఇంకా అక్కడక్కడ అందరు షికారు చేస్తారు, వీళ్ళు కూడా షికారు చేసి పట్టుకుంటారు. రోజు చేపలు ఫుల్ పట్టుకుంటున్నావా? నువ్వే వండుకొని తింటున్నావా? మాకు ఇయ్యవా? ఇయ్యవా? ఇయ్యవా అంటే ఇస్తాడు కావచ్చు, కానీ గట్టిగా అడుగు ఇస్తాడు కావచ్చు. ప్రస్తుతానికైతే ఇయ్యడట. వాళ్ళు నలుగురు మనుషులు ఉన్నారు తినడానికి. చేపలు ఇయ్యవా మాకు?
ఏంటి?
నువ్వే వండుకొని తింటావా? ఇంట్లో ఎగురుతుంది. ఇక మనోడు జూనియర్ యాక్టర్, జూనియర్ హంటర్, ఆయనకి ఇంకా వట్టుడు వత్తలేదుగా.
चला गया, चला गया,
అరే పోయిందా?
वो चला गया।
క్యా బోల్తా హై ఇస్కు?
बॉम्बे तोरी।
బాంబే తురి.
हाँ, अखान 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 अखान।
ఇక వీళ్ళ సంభ్రమంలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళ ఒడిశా భాషలో మాట్లాడతారు కావచ్చు, అదేం భాష నాకు తెలియదు కానీ
ସେମିତି ହଉଛି ତତେ କହୁଛି ସେଇଟା ହାତ ଫାଡ଼ି ହେଇଯିବ।
నా దిష్టి అయితే తాకలే వీళ్ళకు. ఇక మనోళ్ళు మంచి పొడుగు చేప పెద్దది పట్టారు. దీని పేరు ఏదో బాంబే తూరి అంటారు. మరి ఇది ఏం చేపనో ఏందో చూసేటోళ్ళు కింద కామెంట్ పెట్టుర్రి.
ରହିଲି ହାତ ଫାଡ଼ିଦେବ ଆଗକୁ ଘୁଞ୍ଚିଲେ।
కాటేస్తుంది అది.
ଗିଳି ଦେଇଛି, ଗିଳି ଦେଇଛି, ଗିଳି ଦେଇଛି।
ఇక తిప్పల పడకుండా దానికి గాలం చిక్కింది కదా, దాన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు తీస్తారు. మొత్తం పైన అయితే ఒక 30 కిలో ఉంటుంది చేప.
କଞ୍ଚା ଗିଳି କ'ଣ କରିବା? କାଟିବା।
କଣ ଆଣିଛ କାଟିବ? କଣ ଆଣିଛ କାଟିବ?
ଦାନ୍ତରେ ଦାନ୍ତରେ ଖୋଲିବି
ఈ దరిద్రపుడు వచ్చిండు చేపలు పడతలేవని తిట్టుకుంటారు అనుకున్నా. దేవుని దయ వల్ల వాళ్ళకి చేపలు పడ్డాయి. మంచిగా మనకు హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ, మనకు హ్యాపీ.
ପୁରା ବକରେ। ହଁ, ବକରେ ପୁରା। ସିମ୍ ଛାଡ଼, ସିମ୍ ଛାଡ଼।
మనోళ్ళు మళ్ళీ ట్రై చేస్తారు. పడాలి వీళ్ళకి చేపలు పడాలి, మనం హ్యాపీ. మనం తినకుండా మంచిగా కానీ వీళ్ళు తింటే అయిపోద్ది.
ହଁ,
ఇక మనకైతే ఇయ్యరట. ఇక పాపం పని చేసుకుంటారు వీళ్ళు. కానీ కొద్దిగా అరగంట పర్మిషన్ అడుక్కొని వచ్చిండ్రు. చేపలు పడ్డాయి సరిపోతాయట కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేసి పోతారు కావచ్చు ఇక, అంతేనా? ఫ్రెండ్స్ మంచి మంచి చేపలు పడతారు మనోళ్ళు. వీడియో తీద్దామనేసరికి ఊరికే ఫోన్లు వస్తున్నాయి. అయినా చూడాలి, ఇంకొక కిలో చేపలు పట్టాలి వీళ్ళకు. చేపలు పడితే నయం మీకు, ఇంకో కిలో చేపలు పడాలి. ఇక ఈ యూత్ స్టార్ తీస్మార్ కానీ ఇక ట్రై చేస్తాడు చేపలే గాలం వేసి పట్టనీకి. ఏం పడతాయో ఏమో. పెళ్లి చేసుకుంటే మస్తు పడతాయి చేపలు కదా.
కొత్త పిల్ల।
అరే ఈయనకు పడతలేవు ఎందుకనంటే కొత్త పిల్లాడు, పెళ్ళి అయినాక పడతాయి ఆయనకా?
కాదు కాదు కాదు।
పెళ్ళి అయినాక పడతాయి ఆయనకు. నువ్వు పెళ్ళి అయినాక పట్టు, నీకు చేపలు పడతాయి.
ବାପାର ନବା ଲାଷ୍ଟ କେତେ ବାପାର?
పట్టు ఒకటి పట్టు, పెద్దది పట్టు.
ఇక నేను ఫ్రెండ్కు ఫోన్ చేసి చెప్తాండు, ఇక మంచి మంచి చేపలు పడ్డాయి, ఇక చాలదా అత్తన్న రిటర్న్ అత్తన్న అంటాండు. ఇక పనికి పోవాలి కదా, వాళ్ళ కట్టం వాళ్ళది. ఇక రాత్రికైతే మంచిగా వండుకొని తింటారు ఫుల్ చేపల కూర.
ହ୍ୟାଲୋ,
సూపర్ అంటే సూపర్, సంపుకోరి.
ଇଏ ମାଛ ଖାଇଲା, କାଟିଦେଲା ବଞ୍ଚି।
పడ్డది ఒకటి అని చెప్తాడు, అంతేనా?
ବମ୍ବେ ତୋରି ମାଛ ଖାଇଲା, ପୁରା ବଞ୍ଚି କଟିଗଲା।
ମୁଁ ତାକୁ ଆଣି ପଦାରେ କାଟିଲି ବା, ବାହାରିଲା ନାହିଁ। ବଡ଼ ନା କୋଚିଆ ବାଗିଆ। ହଁ ହଁ, ଇଏ ଫଟୋ ଉଠଉଛି ଆମ ରୁମ୍ ବାଲା ପାଖରେ ବା। ଭିଡ଼ିଓ ଫଟୋ ଉଠଉଛି ସବୁ।
ఇగో ఈయన వీడియో తీస్తాడని అలా ఫ్రెండ్కి చెప్తాడు.
ହଁ ହଁ। ନା ମୁଁ ଚାରିଟା କହୁଥିଲି ଦିଶିଲ।
ఏ పడ్డది.
ଇଏ ଭାଇ ଲାଷ୍ଟ ଧଇଲାରେ ଭାଇ ପୁରା ଗିଳି ଦେଇଛି, ଆଉ ବାହାରିଲା ନାହିଁ, କଣ୍ଟା କାଟିଲି। ତୋ ପୁଅ ତାକୁ ପାରୁନାହିଁ, ହୁଇଲ୍ ପାରୁନାହିଁ। ଏ ବଡ଼ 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 ଗୋଟେ 500 ଖଣ୍ଡ ହେବ। ମୁଁ କାଠ ବଞ୍ଚିରେ ତୋ ପୁଅ ପରା ସେ ହୁଇଲ୍ ବଞ୍ଚି ପକେଇ ପାରୁନି। ଆଉ ସମସ୍ତେ କଣ ସବୁ ବଞ୍ଚି ପକେଇ ପାରିବେ? ଟିକେ ଓଲା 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 ହୁଅନ୍ତା, ଓଲା ଡାଲତା ସବୁ।
నీకు పెద్ద పెద్ద పడతాయి కదా. నీ డ్యూటీ అయిపోయింది, పట్టినావు అయిపోయింది.
అయిపోయింది.
ఈయన జూనియర్, ఈయనకి ఎందుకు పడతలేవు అంటావు? ఈయనకు పెళ్లి కాలే కదా, అందుకని పడతలేవు.
చిన్న పిల్ల.
చిన్న పిల్లగాడు. నీకే పడతాయి కదా చేపలు, ఆయనకు పడే ఎందుకు? ఆయన ఎందుకు పడే?
కొత్త పిల్లగాడు.
చిన్న పిల్లగాడు, బాల్బచ్చి. మనకు సరిపోతాయా కూరకు? సరిపోతాయి ఇవాళ తినడానికి సరిపోతాయి.
ముగ్గురు నలుగురు రెండు ఆలు కూడా.
సంపుకో ఫ్రై చేస్తావా?
ఫ్రై ఫ్రై జ్యూస్ వద్దు.
ఫ్రై జ్యూస్ వద్దు, మన అమ్మం మనమే తింటాం.
అమ్మమ్మ ఎవరు ఇస్తాడు అమ్మ?
మనకే సరిపోదు. కూరగాయలకు రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, కూర వెజిటేబుల్స్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, చేపలే పట్టుకోవాలి. ఫ్రీగా వచ్చింది, దేవుడిచ్చిండు కదా. గాలం ఒక్కటి ఉంటే చాలు. ఈ ఎర్రలకు తిప్పల పడవుతుంది కదా రోజు తవ్వి తవ్వి. ఏమో కదా, ఒక గోసున్నది, అవి దొరకదా మంచిగుండే ఎప్పటిగా కష్టం లేకుండా. అరే పడదన్ను పిల్లగానికి పడ్డది, కాకపోతే చిన్నది పడ్డది, పిల్లగానికి చిన్నది పడ్డది కదా. ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తాడు కదా జూనియర్.
ଖୋଲୁନ।
ఇస్కు క్యా బోల్తే, ఇస్కు క్యా బోల్తే?
ଚାଇନା ଚାଇନା
చైనా.
ବଞ୍ଚି କରିଯିବା, ବଞ୍ଚି କରିଯିବା।
చాలో టైం అయిపోతుంది, పోదామా?
పోవాలి।
మళ్ళీ ఎత్తావా? ఓ ఎత్తాండు కదా, పోదామా? జాయింగే. అవో మళ్ళీ ఎత్తాండు. చలో పా, ఇక దా పోదాం దా, పొద్దు కింద. చలో.
అయిపోయిందా? వెళ్దామా? ఇక మనోళ్ళు పట్టుకొని అవతల పడతారు. ఇక నేను కూడా బయటికి వెళ్తా. Bye bye. చేపల కూర ఫ్రై ఫ్రై.